హాయ్, హలో, నమస్తే, welcome to Praharsha foods. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మీకు లాంగ్ వీడియో పెడుతున్నాను కదా, సో మరి ఒకసారి చూద్దామా. ఈరోజు మనం చేసేటువంటి రెసిపీ sorakaya garelu. ఎప్పుడు తినే టిఫిన్ బోర్ కొట్టిందా? అయితే ఈ టిఫిన్ని మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నేను ఈ విధంగా సొరకాయని తురిమి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క, తురిమిన తర్వాత మిగిలినటువంటి సొరకాయ వైట్ కలర్లో ఉంటుంది కదా, దాన్ని కూడా దీనిలో వేసి ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ తురుములో నేను ముందుగానే కట్ చేసినటువంటి ఆనియన్స్ని, అదేవిధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని కూడా దీనిలో వేస్తున్నాను. నేను కొంచెం సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను. మీరు కావాలంటే పెసరపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ నానబెట్టుకొని వేసుకోవచ్చు. అదేవిధంగా కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు కూడా వేసి చక్కగా బియ్యపిండితో మనం దీన్ని కలుపుకోవాలి. ఈ బియ్యపిండి అనేది సరైన కొలత అనేది ఏమి ఉండదండి. మనం తీసుకున్నటువంటి తురుమును బట్టి ఈ పిండి అనేది మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, నేనైతే నేను తీసుకున్నటువంటి ఒక పావు కప్ పావు సొరకాయకి నాకు ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ పిండి అనేది పట్టింది. ఈ విధమైనటువంటి కన్సిస్టెన్సీ అంటే మరీ మెత్తగా ఉండకూడదు, అదని మరీ బిగుసుగా కూడా ఉండకూడదు. ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనం పిండిని కలుపుకోవాలి. ఒకవేళ మీరు పొరపాటున కొంచెం పిండి ఎక్కువగా వేసినట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా రౌండ్ బాల్గా చేసినప్పుడు మన హ్యాండ్స్కి అనేది టచ్ అవ్వకుండా చక్కగా వస్తే మనకి కన్సిస్టెన్సీ అనేది గారెలు రావడానికి సరిపోతుంది. నేను ఒక ఆయిల్ పేపర్ తీసుకున్నాను. ఆయిల్ పేపర్ మీద ఈ విధంగా గారెల షేప్ అనేది చేసుకుని మధ్యలో ఒక హోల్ పెట్టుకున్నాను. ఈ లోపల నేను పొయ్యి మీద కడాయి పెట్టేసి దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ అనేది హీట్ చేస్తున్నాను. సో ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఈ విధంగా ఈ షేపులు చేసుకొని పెట్టుకొని ఉంటే ఈజీగా అయిపోతుందన్నమాట. చూడండి, ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఈ విధంగా గారెల్లాగా చేసుకున్న దాన్ని దీనిలో వేసేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన పిండి ఏదైతే ఉందో దాంతో కూడా నేను ఈ విధంగా గారెల్లాగా చేసుకుంటున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే అంతే, ఎంతో సింపుల్గా మనకి సొరకాయ గారెలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. మీరు ఎప్పుడు తినే ఇడ్లీ, దోశ ఇంకా అన్ని రొటీన్గా తినేటువంటి టిఫిన్స్ తిని బోర్ కొట్టినప్పుడు కానీ, లేదా ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ కావాలని అడిగినప్పుడు ఎంతో హెల్తీగా మనము ఈ యొక్క సొరకాయ గారెలు అనేవి చేసుకోవచ్చు. ఎందుకు అనంటే సొరకాయలు అనేది చాలా మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట. దీనిలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా పిల్లలు ఇష్టపడినప్పుడు ఈ విధంగా చేసి పెడితే తప్పకుండా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేను మిగిలిన పిండితో కూడా ఈ విధంగా చేసేసుకున్నాను. ఈ విధంగా అయిపోయిన తర్వాత నేను వీటన్నిటిని కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. అంతే, ఎంతో సింపుల్గా ఉండేటువంటి టేస్టీ సొరకాయ గారెలు అనేవి రెడీ అయిపోయాయి. చూడండి, లోపల ఎంతో మెత్తగా, పైన ఎంతో క్రంచీ క్రంచీగా ఉన్నాయి. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.